హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను పెసరట్టు రుచికరమైన అల్లం చట్నీ చేస్తున్నానండి. పెసరట్టు హోటల్ స్టైల్లో మనము crispyగా ఏ విధంగా చేసుకోవచ్చో ఈరోజు నేను చేస్తున్నాను. అదేవిధంగా దీని కాంబినేషన్గా అల్లం చట్నీ అండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి రెండు కప్పులు పొట్టు పెసులు తీసుకునేసి తర్వాత ఒక కాల్ కప్పు అంటే ఒక చిన్న కప్పు బియ్యం కూడా వేసుకునేసి రెండింటిని మనం బాగా కలుపుకునేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి అవి మునిగేట్లుగా వాటర్ వేసుకునేసి బాగా నాననివ్వాలి. బాగా నానిన తర్వాత నీళ్ళు వంచేసి తర్వాత మిక్సీ జార్లో వేసుకునేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకునేసి ఒక టూ టైమ్స్ అనేది నేను ఈ విధంగా మిక్సీలో వేసి బ్లెండ్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఈ పిండిని అంతా ఒక గిన్నెకు తీసుకునేసి మూత పెట్టేసి నైట్ అంతా ఫర్మెంటేషన్ చేసుకోవాలండి. ఫర్మెంటేషన్ అయిన తర్వాత నేను ఈ విధంగా పిండిని చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫర్మెంటేషన్ అయిన తర్వాత మనం ఒక పిండి కలిపితే crispyగా టేస్టీగా హోటల్ స్టైల్ పెసరట్టు వస్తుంది అని చెప్పాను కదా. ఆ పిండి అనేది శనగపిండి అనేది ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకునేసి ఒక స్పూను జీలకర్ర, టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, బేకింగ్ సోడా అనేది ఒక హాఫ్ స్పూన్ వేసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకునేసి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకునేసి మరీ పలచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా మనము మీడియంగా పెసరట్టు కలుపుకున్న విధంగా కలుపుకునేసి పక్కన పెట్టేసుకోవాలి. రుచికరమైన అల్లం చట్నీ చేస్తున్నాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకునేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత టూ స్పూన్స్ మినప మినపప్పు రెండు స్పూన్లు వేసుకునేసి బాగా వేయించుకునేసి అల్లం అనేది ఒక రెండు ఇంచీల వరకు పీల్ ఆఫ్ చేసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి శుభ్రంగా కడిగి ఈ ప్యాన్లో వేసుకునేసి ఒక నిమిషం పాటు బాగా వేయించుకునేసి దాని పచ్చి వాసన అంతా పోయిన తర్వాత మనము రెండు ఆనియన్స్ కూడా మనము ఈ విధంగా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుని వేసుకునేసి దాన్ని కూడా ఒక నిమిషం పాటు బాగా వేయించుకునేసి ఎండుమిరపకాయలు ఒక ఐదు వరకు వేసుకున్నాను. ఒకవేళ కారం ఇంకా కొద్దిగా కావాలనుకుంటే ఒక రెండు వరకు ఎక్కువగా తీసుకోవచ్చు, ఏడు వరకు తీసుకోవచ్చు. నేను ఒక ఐదు వరకు వేసుకున్నాను. చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండును కూడా వేసుకునేసి బాగా వేయించుకునేసి తర్వాత ఇవంతా బాగా వేగినాక స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ప్యాన్కుండే వేడిలోనే మనము పుట్నాల పప్పును టూ టేబుల్ స్పూన్స్ ప్యాన్లో వేసుకునేసి ఒక నిమిషం అట్లా బాగా కలుపుకునేసి చల్లారినాక మిక్సీ జార్లో వేసుకునేసి ముందుగా కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసి తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని ఫైన్ పేస్ట్ లాగా చేసుకుంటే టేస్టీ అల్లం చట్నీ అనేది రెడీ అయిపోయింది. దీనికి తాలింపు కూడా అవసరం లేదండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకునేసి హై ఫ్లేమ్లో మనకు పెనం అంతా బాగా వేడెక్క బాగా వేడెక్కిన తర్వాత మనము పెనం పైన కొద్దిగా ఆయిల్ వేసి టిష్యూ పేపర్తో గ్రీస్ చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత పెసరట్టు కలుపుకున్న పిండినంతా కూడా మరొకసారి బాగా కలుపుకునేసి ఈ విధంగా మనము పెసరట్టు అనేది ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వేసుకోవచ్చండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఈ పెసరట్టు అంతా కూడా బాగా crispy కాలిన తర్వాత కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఒక స్పూను దోశ చుట్టూ వేసుకునేసి ఈ దోశను పెసరట్టును మనము మరొక సైడుకు తిప్పుకునేసి మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా దోశను పెసరట్టును మనం చేసుకోవచ్చండి. crispy hotel style పెసరట్టు, అదేవిధంగా రుచికరమైన అల్లం చట్నీ అనేది చాలా బాగుంటుంది. అదేవిధంగా టేస్టీగా ఉండడమే కాదండి, ఇవి రెండు కాంబినేషన్ కూడా హెల్తీ. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనము టేస్టీ అల్లం చట్నీ, పెసరట్టు, crispy పెసరట్టు రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. Thank.